సభ అధ్యక్షులు మిత్రులు మండల పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గౌడ్ గారు, అదేవిధంగా మన చొప్పదండి శాసనసభ మాజీ సభ్యులు సుంకె రవిశంకర్ గారు, తూల ఉమక్క గారు, దావ వసంత గారు, ప్రశాంతి గారు, అదేవిధంగా మరి ఈరోజు ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశం కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ నుండి కొంతమంది మిత్రులు కొడిమ్యాల మండలంలో మరి జాయిన్ అవుతున్నారని తెలియజేసి ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి తప్పనిసరిగా నన్ను రావాలని చెప్పి కూడా మిత్రులు ఆహ్వానించడం జరిగింది. వేదికపై ఉన్నటువంటి మిత్రులకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన మల్యాల మండలంలో ఉన్నటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో మరి హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంలో గత 4-5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేమందరం కూడా హాజరవుతున్నాం. కాబట్టి ఈసారి కూడా మరి ఇక్కడికి రావాలని చెప్పి దైవ దర్శనం చేసుకోవాలని చెప్పి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఆంజనేయ స్వామిని మనం దేని కింద గుర్తిస్తాం? బలవంతుడు, బలం ఉంది అని చెప్పి ఒక బలవంతుడిగా మనం గుర్తిస్తాం. రామాయణంలో కూడా అదే మనం ఆ ఇతిహాసంలో అర్థం చేసుకున్నాం. తర్వాత రామ భక్తుడు, రామునికి ఒక భక్తుడు, రాముడు మహనీయుడు ఏది ఆదేశిస్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి మహనీయుడు ఆంజనేయ స్వామి. భారతదేశంలో ఎక్కడ కూడా ఇంతమంది భక్తుల్ని ఆకర్షించేటువంటి దేవాలయము నా దృష్టిలో అయితే కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయమే. ఈ దేవాలయాన్ని చాలా గొప్పగా తీర్చిదిద్దాలని చెప్పి మన గౌరవ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆదేశానుసారం ఆ రోజు మరి ఈ దేవాలయానికి కేవలము 3 ఎన్ని ఎకరాలన్నా
333 ఎకరాలు,
మన ఇచ్చింది కాదు, సొంతంగా దేవాలయానికి ఉన్నటువంటి 5 ఎకరాలన్నా
5 ఎకరాల చిల్లర.
5 ఎకరాల 33 గుంటలు మాత్రమే. కాబట్టి 5 ఎకరాల 33 గుంటలు ఇది ఒక తిరుపతి దేవాలయంలాగా తీర్చిదిద్దాలంటే దీనికి భూమి కావాలి. మరి సర్కార్ భూమి ఉందా అని చెప్పి ఆలోచిస్తే సర్కార్ భూమి లేకుండే అక్కడ అంతా అటవీ భూమి. మరి దాన్ని ప్రభుత్వ భూమిగా మార్చడానికి అటవీ శాఖకు కొంత భూమి కేటాయించి మరి అటవీ శాఖకు ఉన్నటువంటి భూమిని మరి దేవాలయానికి అప్పచెప్పాలని చెప్పి ఒక సుదీర్ఘంగా ఆలోచించి మరి మేము ప్రయత్నం చేసి దాన్ని అప్పచెప్పడం జరిగింది. అయితే ఆ సందర్భంలో మరి ఇక్కడ పత్రికా మిత్రులు ఉన్నారు కాబట్టి కొంత వివరంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏ పనికైనా మొదటి మెట్టు చాలా అవసరం, మొదటి అడుగు చాలా అవసరం. అది రహదారి కానీ బాట, ఫస్ట్ బాట పడుతుంది, బాట పడ్డ తర్వాత ఎడ్ల బాట అవుతుంది, ఎడ్ల బాట తర్వాత మట్టి బాట, కంకర బాట, డాంబరు, single road, double road, 4 lane, ఈ విధంగా మారుతా ఉంటాయి దాని ప్రాముఖ్యతను బట్టి. ఈ దేవాలయానికి అలాంటి మరి అడుగులు వేసింది మరి కేసీఆర్ గారి నాయకత్వం. మేమందరం ఇక్కడ ఉన్న వేదికపై ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మరి ఆ ప్రయత్నంలో మేము భాగమై ఆ ప్రయత్నం చేసినాం. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని దాన్ని కొనసాగించాలని చెప్తున్నాం. మేమేమి విమర్శాత్మకంగా మాట్లాడతలేం, దాన్ని కొనసాగించని చెప్పాం. ఎందుకంటే ప్రభుత్వాలు అనేది ఎల్లకాలం ఒకటే ఉంటుంది. ప్రభుత్వాన్ని పాలించేటువంటి వాళ్ళు మారుతారు తప్ప కానీ ప్రభుత్వం మారదు ఎప్పుడు కూడా. చాలామంది ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది అని. ప్రభుత్వం ఎప్పుడు మారదు. ప్రభుత్వం అనేది ప్రజాస్వామ్యంలో కూడా ఎల్లకాలం ఉంటుంది. ప్రభుత్వాన్ని ప్రజల నిర్ణయానుసారం పరిపాలించేటువంటి బాధ్యతలు మారుతా ఉంటాయి. మాకు ఒకసారి అవకాశం ఇచ్చారు, 10 సంవత్సరాలు మేము పరిపాలించడం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. మరి ఇక్కడ ఒక శాసనసభ్యుడి చొప్పదండిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచారు, పార్లమెంట్ సభ్యులుగా ఒక పార్లమెంట్ బీజేపీ వాళ్ళు గెలిచారు. మేమిద్దరం కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని అటు బీజేపీ ఎంపీలని మేము అడిగేది ఏంటంటే దీనిపైన శ్రద్ధ పెట్టండి అని అడుగుతున్నాం. ఎందుకంటే మా పాత్ర కూడా ఉన్నది. ప్రజలు మాకొక పాత్ర నిర్వహించిండ్రు, ఏందది? ప్రతిపక్ష పాత్ర. కాబట్టి ప్రతిపక్ష పాత్ర కోసం మేము ఇంట్లో కూర్చోం కదా, తప్పనిసరిగా నిలదీస్తాం, అడుగుతాం. మేము ఏమడుగుతున్నాము? మేము ఏదైతే అడుగులు వేసినామో దాన్ని కొనసాగించండి అని చెప్పినాం. ఇప్పుడు నిన్ననో మొన్ననో ఇక్కడ శాసనసభ్యులు అన్నారట, ఏది జీవో ఇష్యూ చేసిన ఒక రూపాయి రాలేదని. అప్పుడు జీవో ఇష్యూ చేసిన వ్యక్తి ఇవాళ మీ చీఫ్ సెక్రటరీ. అడగండి పోయి సత్యం గారు, ఆ రోజు 100 కోట్లతోనే ఒక జీవో తీసుకొచ్చాను. ఏది మన కొండగట్టు దేవాలయానికి మరి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని చెప్పి దాన్ని కొనసాగించండి. దాన్ని రద్దు ఎందుకు చేసిండ్రు? అంతకంటే గొప్పగా చేస్తే మళ్ళీ కొంచెం జీవో తీసుకురండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ పనులు కొనసాగించండి చెప్పి మాత్రమే ఈరోజు నేను ఈ దేవాలయాన్ని సందర్శించిన సందర్భంలో నేను చెప్పదలుచుకున్నాను. రెండో విషయం, ఇక్కడ ఈరోజు రమణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి, అదేవిధంగా పరశురాములు గారు బీజేపీ నుండి వచ్చిండ్రు. కొంతమంది వారి తోడు ఈరోజు ఇక్కడ జాయిన్ అయినరు, ఇంకా కొంతమంది ఇంకా గ్రామాల్లో ఉన్నారు. మరి ఎండాకాలం ఉంది, కొంతమంది వచ్చిండ్రు, చాలా ఆలస్యం సార్, కొంతమంది పోయినని చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా నా ఉద్దేశం ఏంటంటే, మరి ఇంతకుముందు మా సోదరిమణి వసంత గారు ప్రస్తావించినట్టు చాలా దిక్కులంకా జైన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు, జైన్ కావడానికి ముందుకు వస్తున్నారు. అది జగిత్యాల శాసనసభ నియోజకవర్గం కానివ్వండి, చొప్పదండి కానివ్వండి, తర్వాత తెలంగాణ వ్యాప్తంగా చాలా దిక్కులో కూడా చాలామంది ఆసక్తి చూపుతున్నారు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఒక ఏడాది అర్థమే ఈ విధంగా మారిందనే దానికి ఒక్కసారి ఆలోచించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక బంగారు అవకాశం, చాలామందికి రాదు అవకాశం, కొంతమందికే వస్తుంది. ఒక బంగారు అవకాశాన్ని ఇవాళ తుప్పు పట్టించాడు. బంగారానికి తుప్పు పడుతుందా? దేనికి పడుతుంది తుప్పు? ఇనుము పడుతుంది. పడే ఏది మెల్లమెల్ల మెల్లమెల్లంగా అది ఏమవుతుంది? మట్టిలో కలిసిపోతుంది, కూలిపోతుంది, అంతేనా కదా? మరి బంగారు లాంటి అవకాశాన్ని ఇలా తుప్పు పట్టించిండు రేవంత్ రెడ్డి. ఒక గొప్ప అవకాశం ఒక ముఖ్యమంత్రిగా. ఆయన నోరు మూసుకొని కూర్చొని అధికారం వచ్చిన తర్వాత 6 నెలలు తెలంగాణ గురించి ఇలా అర్థం చేసుకొని పరిపాలిస్తే ఇంత తొందరగా భ్రష్టు పట్టకపో. వచ్చుడు వచ్చుడే కేసీఆర్ గారిని మీద విమర్శలు చేయడము, కేసీఆర్ అంటేనే తుడిచిపెట్టేయాలని చెప్పి, కేసీఆర్ గారి నిర్ణయాలన్నీ కూడా మార్చేయాలని చెప్పి ఒక ఆలోచన చేశాడు. వచ్చిన తెల్లారే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాజముద్ర తయారు చేసాం తెలంగాణ రాష్ట్ర కొత్త రాష్ట్రానికి. కాకతీయులు పరిపాలించినటువంటి మరి కాకతీయ తోరణము, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో 400 సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి చార్మినారు, ఒక మంచి భౌగోళికంగా ఇక్కడ పంట పండేటువంటి వరి ధాన్యాన్ని చూపించి ఒక మంచి చిత్రపటాన్ని, ఒక రాజముద్రను ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆమోదం పొంది దాన్ని మనం ఆవిష్కరిస్తే దాన్ని తూడ్చిపడేస్తా జూన్ 2వ తారీఖు నాడు తీసేస్తా అని చెప్పి అహంకారపూరితంగా మాట్లాడాడు. నేను 31 తారీఖు నాడు వరంగల్ కోటకు వెళ్ళి అదే కాకతీయ కళాతోరణం కింద నిలబడి చెప్పొచ్చిన, నువ్వు తూడ్చలేవు అని చెప్పొచ్చిన. ఎందుకంటే దానికి ఒక చాలా ప్రొసీజర్ ఉంటుంది. 2వ తారీఖు నాడు తీసి పడేస్తానన్నాడు, 2025 నాడు, 24 నాడు, 24 జూన్ 2వ తారీఖు నాడు తీసేస్తా అన్నాడు. నేను వరంగల్ కాకతీయ కళాతోరణం దగ్గర నిలబడి చెప్పొచ్చిన, నువ్వు తీయలేవు అని చెప్పాను. ఇప్పటివరకు తీయలేడు, ఇంకా తీయలేడు కూడా. ఎందుకంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది, దానికి ఒక లక్షణం ఉంది. ఇలా అది ఏమన్నాడు, రాజరిక వ్యవస్థ యొక్క చిహ్నం అన్నాడు. ఇవాళ మన 3 రంగుల జెండా అశోక చక్రం ఉన్నది, మరి అది కూడా రాజకీయ చిహ్నమా? ఇలా మన రాజముద్ర కేంద్ర ప్రభుత్వం మన సింబల్ 3 సింహాలు అవుపడితే 4వ సింహం అవుపడదు. మరి అది సారనాథ్, అది కూడా అశోక చక్రుడు మౌర్యులు పరిపాలించినటువంటి చిహ్నం, మరి దాన్ని తీసేస్తావా? రాజరిక వ్యవస్థ అని చెప్పి బదనామి చేసి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలు మార్చేస్తా అని చెప్పి ఆలోచన చేసిండు రేవంత్ రెడ్డి. ఓ ఇలాంటి పనులు చేసి పెట్టిండు కాబట్టే ఏమైండు, తుప్పు పట్టిండు.
కాంగ్రెస్ వచ్చింది, కరెంట్
ఏమైతే చూడండి,
కాంగ్రెస్ వచ్చింది, కరెంట్.
అంటే ఇది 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 నిజమే అని చెప్పేసింది. కరెంటు కూడా, కరెంటు పోయింది. ఇది నిజమే అని చెప్పి కరెంటు పోయింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను అది పట్టుకుని మాట్లాడితే కరెంటు ఉన్నది అనుకుంటాను. కెమెరా కోసం కాదు అనేది, నేను కరెంటు లేదనుకోని గిట్లా పట్టుకొని మాట్లాడతా.
Speaker.
Okay, very good, very good. దీంట్లో ఉన్నదా? ఇట్లా పట్టుకుంటుంది. రైట్. అయితే ఇది తీస్తే తెలుస్తుంది టీవీలు చూసే వాళ్ళకి కరెంట్ లేదని. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎందుకు ఇంత అనతి కాలం లోపట్నే ప్రజల నుండి తిరుగుబాటు ధోరణి వచ్చింది? కారణం ఏంటంటే ఆయనే బదనాం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఎవరినైనా కానీ, అది ముఖ్యమంత్రి కావచ్చు, రాజకీయాలు కావచ్చు, కుటుంబం కూడా కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒకరిని బదనాం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మనమే భ్రష్టు పడతాం. తప్పు చేసిన వాడైనా కూడా పక్కకు పెట్టి నీకు బాధ్యతలు నువ్వు ఏదైతే ఇచ్చారో దాని పని చేయాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఒక 6 నెలలు ఏమీ మాట్లాడకపోతే, తెలంగాణ రాష్ట్ర సమస్యలను అవగాహన చేసుకొని పనిలో పడితే ఇంత తొందరగా తుప్పు పట్టకపో.
తెల్లారి నుంచేలే కేసీఆర్ గారి పైన, కేసీఆర్ కుటుంబం పైన నేను మాట్లాడితే ప్రజల నుండి స్పందన వస్తుంది అనుకున్నాడు. ఇవాళ బూమరాంగ్ అయింది. అంటే అదే మళ్ళా తిరుగుబాటు అయింది. నాకైతే చాలా బాధేస్తుంది. గ్రామీణ ప్రాంతాల పట చాలామంది ప్రజలు టీవీ ఛానల్ పోయి మాట్లాడితే బాధాకరమైనటువంటి భాషలో మాట్లాడుతున్నారు. నాకైతే నచ్చుతలేదు. ముఖ్యమంత్రిని ఆ విధంగా తిట్టాలనేది అయితే నేను అనుకోవడం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఎందుకు తిడుతున్నారు ఇట్లా ప్రజలని చెప్పి నేను ఆలోచిస్తే నాకు అర్థమైన భాష, నాకు అర్థమైన అవగాహన ఏంటంటే, యథా రాజా తదా ప్రజలు. రాజే అట్లా మాట్లాడితే ప్రజలు అట్లే మాట్లాడారు. కృష్ణారావు నన్ను నవ్వుతాడు, కరెక్టే. మరి అట్లా మాట్లాడిండ్రు. ఎవరు? ఆయన మాట్లాడిండు. కండూడ విక్తా, పేగులు మెడలు వేసుకుంటా, ఇంకా అంతకంటే తొక్కుతా, పండేసి తొక్కుతా, తొండలు దొరగొడతా, చెడ్డి లాగుతా, ఇవన్నీ మాట్లాడేసరికి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేసరికి ఏమైందంటే, ఇలా ఏ టీవీ ఛానల్ ఇట్లా మైక్ పెడితే అబ్బాబా గలీజ్గా మాట్లాడతా, నాకు బాధేస్తుంది. ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడద్దు, విమర్శిద్దాం, బ్రహ్మాండంగా విమర్శిద్దాం, కానీ ఆ విధంగా మాట్లాడుతున్నారు ప్రజలు. ప్రజల దగ్గర పోయి మనం ఏం చెప్తాం, వద్దని చెప్తామా? ఏ మా ముఖ్యమంత్రి మాట్లాడితే నువ్వెవడా అని నన్ను తిడతారు. అట్లా అయిపోయింది ఇవాళ వ్యవస్థ. చాలా మోస్ట్ అన్ఫార్చునేట్. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి యాజ్ ముఖ్యమంత్రిగా తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చేయి. ఇంకా నీకు 3.5 సంవత్సరాల కాలం ఉన్నది. మొన్ననే కేసీఆర్ చెప్పిండు, 3.5 సంవత్సరాలు నీ జోలికి రావని చెప్పిండు, నువ్వే పరిపాలించి బిడ్డ అని కూడా చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అర్థమైంది, ఇంకా కేసీఆర్ ముట్టుకోడట, మావోడు ఉంటాడట అని. అయితే మంచిగా నేను అనుకుంటే ఇంకోటి నేను కాంగ్రెస్ నాయకుడు చెప్తాడు, మాకు మంచి అవకాశం ఇచ్చాడు కేసీఆర్, ఇంకోటి ముఖ్యమంత్రి కావచ్చు అని అన్నాడు. నాతో ఒక ముఖ్యుడే అన్నాడు, కేసీఆర్ గారు మంచి సందేశం ఇచ్చాడు కేసీఆర్ గారు, ఇప్పుడు ఇక మా పార్టీని ఏమనడు కాబట్టి రేవంత్ రెడ్డి దించి మేము కూడా ఎక్కొచ్చాని మాకు ఆశ పుట్టింది అని అంటారు. అంటే అట్లా కూడా ఉండదు, మీ ఇష్టం ఎవరైనా పరిపాలించుకోండి అని చెప్పి కూడా కేసీఆర్ చెప్పిండు. ఎవరైనా మీ ఈయన కూడా ఉండవని చెప్పిండు కేసీఆర్. మాకేం అభ్యంతరం లేదు, మీకు 3.5 సంవత్సరాలు ఇక్కడ సమయం ఉంది, పాలించండి, పరిపాలించండి, సమస్యలు తీసుకొని. మా బాధ ఏంటంటే తెలంగాణ రాదు పోదు అన్నోళ్ళు వీళ్ళంతా, తెలంగాణ వచ్చేది కాదు సచ్చేది కాదని మాట్లాడిన వాళ్ళు వీళ్ళంతా.
కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల్ని నేను కోరేది ఏంటంటే, మీరందరూ కూడా వెంటనే మనమందరం కూడా ప్రజల దగ్గరికి నిత్యం మనం ప్రజల్లో పడి ఉన్నాం, మనం ప్రజలతోనే ఉన్నాం, మనం కలిసి పనిచేస్తాం, ప్రజలతోనే ఉన్నాం మనం. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిరోజు చర్చ పెడదాం. ఇంతకుముందు రవిశంకర్ గారు మాట్లాడారు, మన సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మొన్నటిదాకా ఉన్నటువంటి కృష్ణారావు గారు కూడా చాలా విషయాలు చెప్పిండ్రు. వారికి మంచి అవగాహన ఉంటుంది గ్రామీణ ప్రాంతాల సమస్యలపైన. నేను ఇంకో 2 నిమిషాలు మాట్లాడతాడు కావచ్చు అనుకున్నా, ఎందుకంటే మాకు కూడా తెలవాలి గ్రామాలలో ఏమున్నాయి, ఎట్లా తెలుస్తాయి, ఏం సంగతి అన్నీ కూడా తెలుస్తాయి. అట్లాంటి వాళ్ళు మాట్లాడితేనే తెలుస్తాయి. కాబట్టి ఇలా గ్రామాల్లో పట్ల ప్రతి సమస్య ఎందుకు నిలదీయద్దు మనం, ఎందుకు నిలదీయద్దు? ఇలా ప్రజలకి నువ్వు మభ్యపెట్టినావు, నువ్వు కేవలము తులం బంగారం అంటే మా ఆడబిడ్డలు ఓట్లేసిండ్రు, 4000 పెన్షన్లు అంటే మా వృద్ధులు ఓట్లేసిండ్రు, నువ్వు స్కూటీలు కొనిస్తావంటే మా స్కూల్ పిల్లలు కాలేజీ పిల్లలు నీకు ఓట్లేసిండ్రు, నువ్వు 10,000 రైతు బంధును 15,000గా రైతు భరోసా ఇస్తావంటే మా రైతన్నలు నీకు ఓట్లేసిండ్రు. వాళ్ళందరి తరఫున కొట్లాడవలసిన బాధ్యత ఇప్పుడు ఎవరిపైన ఉన్నది? మన పైన ఉన్నది. మనం పనిచేయకపోతే మన ప్రజల్ని దగ్గరికి వెళ్ళి వీటిపైన మరి ప్రభుత్వాన్ని అడగాలని చెప్పి ప్రజలను సన్నద్ధం చేసి కదిలించకపోతే మన పాత్ర కూడా మనం విస్మరించినట్టయితే. తొందర లేదు, కేసీఆర్ గారు తొందర పెట్టొద్దు, సమయం ఇద్దాం. ఎవరికైనా అధికారంలో కొంతకాలం సమయం ఇవ్వాలని చెప్పి ఇచ్చినాం. ఇంకొక 6 నెలలు చూద్దాం, సమయం ఇద్దాం. లేకపోతే మాత్రం ఏం పడబడదాం, లేకపోతే మన పాత్ర మనం నిర్వహించినట్టయితుంది. ఈ ఆడబిడ్డలు పోవాలి.